ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే అంశం ఈ వెన్నెలలోనా నీ కన్నులలోనా చిత్రకవిత. రచన బి స్వాతి కరుణాకర్. నిండు జాబిలి వెన్నెల చెలియ చెంతన ఊయల, మనసు తాకే చల్లగా మది వీణ మ్రోగే తీయగా, కనులు మెరిసే కాంతిలా చెలి మనసు దోచే ప్రేమగా, అంతరంగాన రేపే అలజడిగా నిన్ను చూసి మది సవ్వడిగా, వెన్నెల రేయిలో మది పరవశం చెలియ కౌగిలిలో హాయి రాగం, కోనేటిలో చంద్రుని బింబం నా కనుపాపలో నీ ప్రతిబింబం, ధాత్రి మెరుపు జాబిలి వెలుగుతో నా కనుల మెరుపు నీ అందంతో, ఉషస్సులా నా మదిని చేరి పున్నమిలా వెలుగును పంచి, వెలిగే తారాజువ్వలా నా హృదయ స్పందనలో ఎగిసిపడి, నీ మధుర ప్రేమ పాశంతో మైమరిపించావు నీ ఆలోచనలతో, నా మది నిన్ను చేరమంటుంది ఆరాటంతో, నిన్ను చేరువయ్యేది ఎలా అని ప్రశ్నిస్తుంది నా మది. ఈ వెన్నెలలోనా నీ కన్నులలోనా, నా మది నీ కలువ కన్నుల జాబిలి వెన్నెలలోనా. ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.